ఏదైతే గ్రామంలో ఇవాళ పంచాయతీ రాజ వ్యవస్థ రెండు పుంతలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి గ్రామ సచివాలయం.
నెహ్రూ గారు నెహ్రూ గారు సభ్యులు చాలా అసహనంగా ఉన్నారు, మీకు
సార్ సార్ సార్
అర్థం చేసుకోవాలి.
సార్ కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు.
కూర్చోమను, ఫిని ఫినిష్ చేయమంటున్నాం అంతే.
ఫినిష్ చేస్తున్నాను సార్, ఐదు నిమిషాలు కాదు మూడు నిమిషాలు అవలే, మీరు అడ్డు వచ్చేస్తుంటే అలాగే నన్ను ప్రతిపక్షంగా చూడకండి.
పదకొండు నోట పన్నెండు నిమిషాలు అయింది సార్ గడియారంలో.
అదే అది అదే అది అధ్యక్ష, మీతో వాదన నాకొద్దు, నేను కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
ఫినిష్ ఫినిష్ చేయమంటున్నాం అంతే. కూర్చోమన్నాం,
ఎందుకంటే నాకంటా ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరూ కూడా నాకంటా సీనియర్లు కాదు. వారికి ఇచ్చిన టైం నాకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ సభకు ఉంది. మీరు ఇస్తానంటే ఓకే, లేదనుకుంటే నేను కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు. సభకు కూడా రావద్దంటే మానేస్తాను
ఫి జస్ట్ ఫినిష్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
సార్. సారీ, పదికి పది సార్లు నన్ను అడ్డుకుంటే ఏదో నన్ను ప్రతిపక్షంగా చూస్తున్నట్టు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అది కరెక్ట్ కాదండి.